నమస్కారము. ఈరోజు మనం పోటీ పరీక్షల ప్రత్యేకంలో పంపిణీ సిద్ధాంతానికి సంబంధించి కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు, వాటి సమాధానాలు తెలుసుకుందాం. సంప్రదాయ ఆర్థికవేత్తల అభిప్రాయం ప్రకారం లాభం రేటుకు వేతన రేటుకు మధ్య గల సంబంధం విలోమ సంబంధం. జాతీయ ఆదాయం వ్యక్తుల మధ్య సక్రమంగా పంపిణీ కాకపోతే ఆదాయ సంపదల్లో వచ్చేవి అసమానతలు. భూమి, శ్రమ, మూలధనం వ్యవస్థాపనలు దేనికి ప్రతిఫలంగా ఆదాయాలు పొందుతాయి? విధి నిర్వహణ. ఉత్పత్తి చేసిన వస్తువుల మొత్తం విలువను నాలుగు ఉత్పత్తి కారకాల మధ్య వాటి ఆదాయాలుగా పంపిణీ చేసేదే పంపిణీ వ్యవస్థ. జాతీయ ఆదాయంలో ఉత్పత్తి కారకాలకు సమిష్టిగా వచ్చే ప్రతిఫలాలను గురించి తెలియజేసేది స్థూల పంపిణీ. ఆదాయం లేదా వస్తువుల విలువ ఏ విధంగా పంపిణీ చేస్తారో చర్చించేది పంపిణీ సిద్ధాంతం. ఉపాంత ఉత్పాదకత పంపిణీ సిద్ధాంతం ప్రకారం పంపిణీ ఉత్పత్తి కారకాల విధి నిర్వహణతో ముడిపడి ఉంటుంది. ఆర్థిక అసమానతలకు దారితీసే కారణాలను దేని ద్వారా తెలుసుకోవచ్చును? వైయక్తిక ఆదాయ పంపిణీ సిద్ధాంత విశ్లేషణ ద్వారా. వ్యక్తులకు వారి వ్యక్తిగత ఆదాయాలకు సంబంధించింది వైయక్తిక పంపిణీ. ఉత్పత్తి కారకాలకు ధర ఏ విధంగా నిర్ణయిస్తారో తెలియజేసేది సూక్ష్మ పంపిణీ. పంపిణీ సిద్ధాంతానికి గల మరొక పేరు ఉత్పత్తి కారకాల ధర నిర్ణయ సిద్ధాంతం. విధి నిర్వహణ దృష్ట్యా దేనికి సంబంధించింది? ఉత్పత్తి కారకాల ధర. పంపిణీ ఎన్ని రకాలుగా విభజించవచ్చు? రెండు రకాలు. ఉత్పత్తి కారకాల సాపేక్ష ధరలను గురించి వివరించేది సూక్ష్మ పంపిణీ. భూమికున్న సహజమైన నశింపలేని శక్తులను ఉపయోగించుకున్నందుకు రైతు తన పంటలో భూస్వామికి చెల్లించే భాగం బాటకం. ద్రవ్యాభిరుచి విడనాడినందుకు రుణగ్రహీత రుణదాతకు చెల్లించే ప్రతిఫలం వడ్డీ అని అభిప్రాయపడింది కీన్స్. భూసారంలోని వైవిధ్యం వల్ల ఏర్పడేది బాటకం. రుణగ్రహీత నుంచి రుణదాత పొందే మొత్తం వడ్డీయే స్థూల వడ్డీ. ఉత్పత్తి కారకంగా భూమి అందించే సేవలకు లభించే ప్రతిఫలం బాటకం. ద్రవ్య రూపంలో ఇచ్చిన వేతనం కొనుగోలు శక్తిని ఏమంటారు? వాస్తవిక వేతనం. బాటకం లేని భూమిని ఏమంటారు? ఉపాంత భూమి. వేతనాలు ఎన్ని రకాలు? నాలుగు రకాలు. ఉత్పత్తిలో అనిశ్చితత్వం భరించినందుకు వ్యవస్థాపనకు వచ్చే ప్రతిఫలం లాభమని అభిప్రాయపడింది ప్రొఫెసర్ నైట్.
శ్రామికుని సేవలకు ఒప్పందం ప్రకారం యజమాని ప్రతిఫలంగా ఇచ్చే మొత్తం ద్రవ్యం వేతనం. కృత్రిమ బాటకం అనే భావనను ప్రవేశపెట్టిన వారు మార్షల్. ధరల స్థాయికి వాస్తవిక వేతనానికి మధ్య గల సంబంధం విలోమ సంబంధం. మొత్తం రాబడి నుంచి వ్యయాన్ని తీసివేస్తే వచ్చేది స్థూల లాభం. వ్యవస్థాపకుని సామర్థ్యానికి చెల్లించే ప్రతిఫలాన్ని లాభం అని నిర్వచించింది ఎవరు? వాకర్. మూలధనం సేవలకిచ్చే ప్రతిఫలం ఏమిటి? నికర వడ్డీ. బాటక సిద్ధాంతం ప్రతిపాదించిన వారు ఎవరు? David Ricardo. వ్యవస్థాపకుని సేవకు లభించే ప్రతిఫలమును ఏమంటారు? నికర లాభం. సామ్యవాద ఆర్థిక వ్యవస్థలో వస్తువుల ఉత్పత్తి సరఫరాలను, సేవలను ఎవరు నిర్వహిస్తారు? ప్రభుత్వ రంగ సంస్థలు. ప్రధాన ఉత్పత్తి రంగాల్లో పెద్ద సంఖ్యలో ప్రైవేట్ వాణిజ్య సంస్థలు ఉండటం ఏ ఆర్థిక వ్యవస్థ లక్షణం? పెట్టుబడిదారీ. శ్రామికుని జీవన ప్రమాణ స్థాయిని నిర్ణయించేది ఏమిటి? వాస్తవిక వేతనం. ద్రవ్యం కొనుగోలు శక్తి తగ్గినప్పుడు శ్రామికుల వాస్తవిక వేతనం కూడా తగ్గుతుంది. ద్రవ్యం కొనుగోలు శక్తికి వాస్తవిక వేతనానికి మధ్య గల సంబంధం అనులోమ సంబంధం. షేర్ హోల్డర్ల ఆధీనంలోని సంస్థలను ఏమంటారు? ప్రైవేటు రంగం. నికర వడ్డీకి ఉదాహరణ ప్రభుత్వ బాండ్లు. ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచే సంస్థలను ఏమంటారు? ప్రభుత్వ రంగ సంస్థలు. కృత్రిమ బాటకంకు గల మరొక పేరు తాత్కాలిక బాటకం. ఏ ఆర్థిక వ్యవస్థలో ఉత్పత్తి సాధనాల మీద అటు ప్రభుత్వానికి ఇటు ప్రైవేటు వ్యక్తులకు యాజమాన్యం ఉంటుంది? మిశ్రమ ఆర్థిక వ్యవస్థ. భారత ప్రభుత్వం ప్రజా ప్రయోజనాల కోసం ఏ రంగాన్ని నియంత్రిస్తూ క్రమబద్ధం చేస్తుంది? ప్రైవేటు రంగం. సామ్యవాద ఆర్థిక వ్యవస్థలు ఇటీవల కాలంలో ఏ వ్యవస్థ వైపు మరలుతున్నాయి? మార్కెట్ వ్యవస్థ. ఉత్పత్తి సాధనాల మీద ప్రభుత్వ యాజమాన్యం, కేంద్రీకృత ప్రణాళిక ఏ వ్యవస్థలో ఉంటాయి? సామ్యవాద ఆర్థిక వ్యవస్థ. భారతదేశంలో ఉన్న ఆర్థిక వ్యవస్థ మిశ్రమ ఆర్థిక వ్యవస్థ. బ్యాంకులు, బీమా అనగా ఇన్సూరెన్స్ ముఖ్యమైన పరిశ్రమలు ఏ రంగంలోకి వస్తాయి? ప్రభుత్వ రంగం. పెట్టుబడిదారీ ఆర్థిక వ్యవస్థకు ఉదాహరణ పశ్చిమ యూరప్, ఉత్తర అమెరికాలు. పెట్టుబడిదారు విధానంలో వేటి యాజమాన్యం ప్రైవేటు వ్యక్తుల చేతిలో ఉంటుంది? ఉత్పత్తి సాధనాలు. సామ్యవాద ఆర్థిక వ్యవస్థకు ఉదాహరణ చైనా, తూర్పు యూరప్ దేశాలు. భారతదేశంలో ఉన్న ఆర్థిక వ్యవస్థ మిశ్రమ ఆర్థిక వ్యవస్థ.